అందరికీ నమస్కారం, welcome to sasi tv. నేను భాను మేకల. ఏం చెప్తున్నానంటే, నేను మీడియా కంటే power powerful social media, fourth పిల్లర్గా ఉన్నటువంటి మీడియా, దానికంటే పవర్ఫుల్ అయినటువంటి ఇంకొక మాధ్యమం ఏదైనా ఉందంటే అది social media. ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్యకాలంలో కొన్ని గమనిస్తూ ఉన్నాను నేను, కొన్ని విషయాలను గమనిస్తూ ఉన్నా. social media యొక్క పవర్ ఏందనేది మీకు ఒకసారి కొన్ని ఉదాహరణలు చూపిస్తూ చెప్తాను మీకు. అప్పుడెప్పుడో రోడ్డు పక్కన మంచి భోజనాలు పెడుతున్నటువంటి కుమార్ ఆంటీని ఫేమస్ చేసింది ఇదే social media. బాగా ఫేమస్ చేసేసారండి. ఎంత ఫేమస్ అంటే జబర్దస్త్, కొన్ని కొన్ని షోస్లో కూడా తీసుకువెళ్ళేంత ఫేమస్ చేశారు. ఇప్పుడు ఆ కుమార్ ఆంటీ ఎక్కడ ఉందో కూడా తెలియదు, ఎవరికి తెలియదు, ఏమో ఏం చేస్తుందో కూడా తెలియదు. అదొకటి. బర్రె లక్కన ఫేమస్ చేశారు. ఎలక్షన్స్ అప్పుడు ఏదో నిరుద్యోగి కాబట్టి ఆవిడ బర్రెలు కాసుకుంటూ ఏదో చిన్న క్లిప్పింగ్ వీడియో ఒకటి చేస్తే, ఒక రీల్ చేస్తే అది కాస్త ఫేమస్ అయ్యి ఆవిడ మొన్న ఎలక్షన్స్లో పోటీ చేయాలని చెప్పి వెళ్ళి ఎలక్షన్లో పోటీ చేయటం, అలా social media బర్రెలక్కని ఫేమస్ చేశారు. పాపం బర్రెలక్క ఇప్పుడు ఏం చేస్తుందో తెలియదు, ఏం చేస్తుందో కూడా తెలియదు. కొంతకాలం బర్రెలక్క బర్రెలక్క ఇది నడిచింది. కుమార ఆంటీ అయిపోయింది, బర్రెలక్క కూడా అయిపోయింది. తర్వాత అప్పుడెప్పుడు రాకేష్ మాస్టర్ని social media, ఇదే social media ఫేమస్ చేశారు. ఏమైంది? అడ్రస్ లేకుండా పోయాడు రాకేష్ మాస్టర్. ఆయన్ని పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలు చేసి ఆయనతో అనేక రకాలైనటువంటి విన్యాసాలు, వికృత చేష్టలు అన్నీ చేసి చేసి చూపించి రకరకాలైనటువంటి విన్యాసాలు, ప్రశ్నలు ఆయన ఫేమస్ చేశారు. మరి ఆయన కాలం చేశారు. తర్వాత కుంభమేళాలో పూసలమ్మే మోనాలిసాని ఫేమస్ చేశారు. ఎంత ఫేమస్ అంటే ఆవిడెప్పుడు బయటకు కూడా రాలా, ఆ పూసలు అమ్ముకుంటూ జీవనం సాగించే ఆ మోనాలిసాని ఫేమస్ చేసింది ఇదే social media. మరి ఫేమస్ చేసిన తర్వాత ఆవిడని బయటకు తీసుకొచ్చినటువంటి మూవీ డైరెక్టర్ జైలుకి వెళ్ళాడు, ఏదో లైంగిక ఆరోపణల మీద. అర్థమైందా? ఇప్పుడు ఆ అమ్మాయి మళ్ళా పూసలు అమ్ముకునే పరిస్థితికి వచ్చేసింది. ఇదంతా social media power, power of social media. ఇంకా అఘోరి గారిని ఒకటి ఫేమస్ చేశారు. ఎంత ఫేమస్ చేశారంటే వాడే దేవత, దైవం, భగవంతుడు అన్నట్టు వాడిని ఫేమస్ చేశారు. ఇప్పుడు వాడి పని ఏమైంది చెప్పండి? ఇదే social media వల్ల ఫేమస్ అయ్యారు, ఇదే social media వల్ల కింద భూస్థాపితం అయిపోయారు. తర్వాత పచ్చళ్ళమ్మే అలేఖ్య, అలేఖ్య చిట్టి పీకల్స్ ఏదో ఉంది కదా, ఇదే social media ఫేమస్ చేశారు. చివరికి ఏమైంది? ఏమైందండి? ఎంత గలీజ్ గలీజ్ అయింది. అంతేకాకుండా ఇలా మొత్తం social media పవర్ ఎలా ఉంటుందంటే రాత్రికి రాత్రే సెలబ్రిటీని చేసేస్తుంది, రాత్రికి రాత్రే పాతాళానికి దొక్కేస్తుంది. సోషల్ మీడియాకు ఉన్నటువంటి దమ్ము పవర్ అలాంటిది. కాబట్టి మన చేతిలో మొబైల్ ఉంది కదా అని చెప్పి ఫేమస్ కోసం, ఫెమిలియర్ అవ్వాలని చెప్పి, వైరల్ అవ్వాలని చెప్పి పిచ్చి పిచ్చి వీడియోస్ చేస్తూ, పిచ్చి పిచ్చి కంటెంట్స్ చేస్తూ, గలీజ్ గలీజ్ పనులు చేస్తూ, బికినీలు వేసుకొని రీల్స్ చేస్తూ, మగవాళ్ళు కూడా అడ్డదిడ్డమైనటువంటి పనులు చేస్తూ, social media వ్యామోహంలో, సోషల్ మీడియా పిచ్చితో లేనిపోయిన లంగా పనులన్నీ చేసే ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే మైండ్లో పెట్టుకోవాలి, social media ఉందలే అని చెప్పి మాకు మీడియాతో పనే ఉందలే అని అనుకోవచ్చు, ఏదో ఫేమ్ అవుదాంలే అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. సోషల్ మీడియా పవర్ చూశారుగా, ఇప్పుడు వీళ్ళందరూ ఎగ్జాంపుల్స్. ఈ దొంగ గొరిగాడు కావచ్చు, ఈ బర్రెలక్క కావచ్చు, రాకేష్ మాస్టర్ అవ్వచ్చు, కుమార్ ఆంటీ కావచ్చు, ఈ అలేఖ్య చిట్టి పికల్స్ కావచ్చు, ఇలా అందరూ. కాబట్టి సోషల్ మీడియాతో మనందరం చాలా డేంజర్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దాని జోలికి పోకూడదు. మంచి వరకు వాడుకుంటే చాలా మంచిగా ప్రజలందరూ మనల్ని స్వాగతిస్తారు. చెడు వీడియోలు చేస్తూ సమాజంలో నీకేదో గుర్తింపు రావాలి, నువ్వు ఎరగదీసేయాలి, పొడి చేయాలి, సమాజాన్ని ఉద్ధరించాలి అనుకుంటే కుదరదు సోషల్ మీడియా వల్ల. సోషల్ మీడియాని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. మంచి కోసం వాడండి, లేదంటే ఒక సమాజానికి పనికొచ్చే వీడియోస్ చేయండి, లేదంటే కామెడీలో చక్కగా హాస్యాన్ని పండించండి, లేదు మీకు యాక్టర్ అవ్వాలనుందా, మీకు నటన మీద ఇంట్రెస్ట్ ఉందా, మంచి మంచి వీడియోస్ తీసుకొని మీ టాలెంట్ని ప్రజలకు చూపించండి. ప్రతి గలీజ్ పనికి సోషల్ మీడియా వాడితే ఇలాగే ఉంటుంది. సో ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.